హాయ్ అండి. ఒక చక్కటి మంచి వార్త ఏంటంటే, jagananna gorumudda scheme ఉంది కదా, పిల్లలకి ఏదో చిక్కిలి గిక్కిలి మనం చాలా చాలా కాలం క్రితం మనం ఇట్లా ఈ వీడియో చేసుకున్నాం. మనం ఇది దీనిలో ఏమేమి శనివారం మండే నుంచి శనివారం దాకా ఏం పెడతారు అనేది మనం చెప్పుకున్నాం కదా. అంటే మండే నుంచి శనివారం ఆదివారం వరకు. అయితే ఇవన్నీ కూడాను ఇది ఎక్కువ ఇప్పుడు రాబోయే కాలంలో ఏంటంటే జూన్ 12వ తారీఖు నుంచి కూడాను ఇది ఒక సరికొత్త రూపం దాల్చబోతున్నదనమాట. అంటే ఏంటంటే ఈ మెనూలో వీళ్ళు తినే పిల్లలు తినేది ఇంకా చక్కగా టేస్టీగా చేసుకుని ఇంకా చక్కగా న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉండి ఇంకా కొంచెం పిల్లలకి తినాలి అనే ఇంట్రెస్ట్ కలిగేలాగా చేయబోతున్నారట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కూడా, జగన్మోహన్ రెడ్డి గారుస్ ఐడియాస్ అంటాను నేనైతే. అయితే కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కొత్త విషయం ఏంటంటే ఈ పిల్లలకి గోరుముద్ద, jagananna gorumudda scheme అనేది ఏంటంటే తాజ్ హోటల్స్ దగ్గర నుంచి రాబోతున్నదిట ఇక మీదట. అదేంటంటే అక్కడి నుంచి ఉన్న షెఫ్స్ అన్ని వాళ్ళు తయారు చేస్తారట. వాళ్ళు తయారు చేసి ఈ పిల్లలకి గోరుముద్దలు అన్ని గోరుముద్ద వాళ్ళ ఆ మెను అంతా వాళ్లే మొత్తం తయారు చేసి ఆ వీడియోలన్నీ కూడాను వాళ్ళు సర్కారు బడిలో చదువుతున్న పేద విద్యార్థులకు 5 ఏళ్లుగా శుచి రుచికరమైన పోషకాహారం అందిస్తున్నది జగనన్న ప్రభుత్వం. ఈ ఏడాది నుంచి మరింత రుచికరమైన భోజనం పిల్లలకు అందించేందుకు హోటల్ తాజ్ షెఫ్లతో ప్రభుత్వం భాగస్వామ్యం కుదుర్చుకుంది. చాలా గొప్ప విషయం అండి. అంటే ఏంటంటే దాన్ని నేను ఇంగ్లీష్లో వచ్చింది నాకు, అది చదివి వినిపిస్తాను, దాంతోపాటు తెలుగులో కూడా చెప్తాను ఏంటి ఏంటి అనేది. ఎందుకంటేనండి ఇట్లాంటి మంచి మంచివి ఎప్పుడు జరిగినా కానీ మనకి దౌర్భాగ్యం ఏంటంటే కోర్టులకు వెళ్ళారు, అడ్డుకున్నారు, ఆగం చేశారు. ఆ పేద పిల్లలకు కానీ పేదవాళ్ళకి కానీ ఏది కూడా అందకుండా చేయటానికి నానా అష్టకష్టాలు పడ్డారు. ఏదో పని చేయటానికి, మంచి పని చేయటానికి అష్టకష్టాలు పడ్డాడు పాపం అతను అంటారు కదా, ఆయన ఎవడో చేశాడు అట్లాగిట్లాగు. కానీ ఇట్లాంటి చెడ్డ పనులు ఇవన్నీ కూడా అంటే ఏంటంటే ఒక హోమం చేస్తూ ఉంటే మునులు పైనుంచి రాక్షసులందరూ పైనుంచి ఆ పేడ వేసి, మూత్రం వేసి, లేకపోతే ఇంకా అవి ఇవి చండాలాలు, మట్టులు, బురదలు, రాళ్ళు, రప్పలు ఇట్లాంటివన్నీ వేసేవాళ్ళు కదా. అట్లా అనమాట. ఒక్కొక్క పిల్లు ఒక్కొక్క రకమైన ఇదే అనమాట. నేనైతే ఇదే చెప్తానండి, పిల్లేసాడంటే ఓ రాయేసాడు కావాలి, ఒక పేడ వేసాడు కావాలి, ఇది ఓహో చాలా బాగుందిలే. కానీ ఇప్పుడు కోర్టులు ఎలా స్వీకరిస్తారో పాపం ఏమో తెలీదు అని నేను అనుకుని చాలా ఇంక్విజిటివ్నెస్ నాకు కొంచెం ఆసక్తి ఎక్కువ కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ జగనన్న గోరుముద్దలు మాత్రము చాలా, ఎందుకంటే దేశంలోనే దీనికి చాలా మంచి పేరు వచ్చిందండి. చాలామంది ఇప్పుడు రాబోయే ప్రభుత్వాలు కూడాను, ఫామ్ చేయబోయే ప్రభుత్వాలు, కొత్త ప్రభుత్వాలు కూడా దీన్ని డెఫినెట్గా అమలు చేయబోతున్నది అనమాట. అయితే ఇది ఏంటంటే దీని గురించి వివరంగా చెప్పుకోవాలంటే Ensuring that midday meals served to children at government schools under the Jagananna Gorumudda schemes are not just nutritious but also tasty has become a focus area of the education department. To achieve this, the midday meals wing is collaborating with chefs of Hotel Taj in Tirupati to prepare a menu of tasty and healthy food items. Tirumala అక్కడ తిరుపతిలో ఉన్న తాజ్ హోటల్ షెఫ్స్తో వాళ్ళు మాట్లాడుకున్నారట. ఈ వీళ్ళందరూ కూడా, ఈ వీళ్ళు ఎవరు, ఈ వింగ్ ఉంటారు కదా, మిడ్ డే మీల్ వాళ్ళకి సంబంధించిన వింగ్, గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసే వాళ్ళు మాట్లాడుకున్నారట. అయితే the department has prepared in instructions videos wherein the chefs explain how to dish out tasty and nutritious food and also explain their health benefits. ఇవన్నీ ఏంటంటే ఇంకా వీళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ వాళ్ళు ఈ వీడియోలు కూడా తయారు చేశారనమాట. ఎట్లా చేస్తున్నారు, ఇది తిన్నందువల్ల ఏం జరుగుతుంది, అది తిన్నందువల్ల ఏం జరుగుతున్నది అనేది. Principal secretary school education Praveen Prakash has asked the district education officers DEOs to instruct school headmasters to download the videos and share them with 85,000 cooks. చూడండి, 85,000 కుక్స్ వంట చేయబోతున్నారు, వీళ్ళకి చేసి పెడుతున్నారు అంటే మామూలు చిన్న విషయం కాదు కదా. 44,190 స్కూల్స్లో ఇదన్నీ ప్రొవైడ్ చేసి పెట్టాలి అంటే మరి ఇది చిన్న టాస్క్ కాదు, డెఫినెట్గా చిన్న టాస్క్ కాదు. ఇది ఒక రోజు రెండు రోజులతో ఆగిపోయే టాస్క్ కూడా కాదనమాట. కాబట్టి ఏంటంటే పైగా ఇంకోటి కూడా చెప్పారట వీళ్ళు, ఈ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ చెప్పారట, ఆయన అడ్వైజ్ చేశారట, పిల్లల్ని టిఫిన్ బాక్సులు తెచ్చుకోవటానికి వీల్లేదు, అక్కడే అందరూ కలిసి కూడా తినాలి, ఒకే చోట కూర్చుని తినాలి. ఐక్యూ లెవెల్ అప్పుడే వాళ్ళకి ఈక్యూ లెవెల్స్ అంటే ఏంటంటే ఎమోషనల్ క్వోషెంట్. ఎమోషనల్ క్వోషెంట్ అంటే ఏంటంటే వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు he said the DEOs should explain to the parents that if they send tiffin boxes for children it may adversely impact their EQ అన్నారు కదా. అయితే ఇట్లాగూ చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ అవి కానీ ఆల్ సెడ్ అండ్ డన్ ఏంటి వాళ్ళు చెప్తారంటే, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తారంటే అందరూ కలిసి చక్కగా కూర్చుని తినాలి, home food is not allowed అని చెప్తారనమాట. కాబట్టి ఏంటంటే చాలా మంచిది, అందరూ పేద పిల్లలు కాబట్టి చదువుతున్నారు కాబట్టి దానిలో డెఫినెట్గా వాళ్ళకి ఇంకొక తల్లులకు కూడా ఈ వంటలు వార్పులు ఇవన్నీ కూడా చేసి వాళ్ళ పిల్లలకి పంపించాల్సిన అవసరం కూడా లేకుండా ఏదో చక్కగా వాళ్ళకి ముందు అన్నీ రెడీమేడ్గా ఉన్నాయి. స్కూల్ డ్రెస్సులు కావచ్చు, యూనిఫామ్ మొత్తం బుక్స్ కావచ్చు, బుక్ షూస్ కావచ్చు, బెల్ట్లు కావచ్చు, అవి ఇవి ఎక్సెసరీస్ మొత్తం ఎవ్రీథింగ్ అనమాట. వాళ్ళు వెళ్ళాలంతే. వెళ్ళినందుకు కూడా తల్లులకి అమ్మఒడి కింద డబ్బులు ఇస్తూ ఉంటున్నది కదా గవర్నమెంట్. కాబట్టి hats off to the government అండి, జగన్మోహన్ రెడ్డి గారిని. అందుకే మాలాంటి వాళ్ళు ఇది చేస్తాం. వైసీపీ ఏంటి పేమెంట్ బ్యాచ్ లేకపోతే పీటీఎం బ్యాచ్, పిచ్చి వాగుడు వాగి చచ్చిపోయే వాళ్ళకి మనం ఏం చెప్పలేం, కానీ వాళ్ళ కర్మకి వాళ్ళు వదిలేద్దాం. కానీ hats off to the government. రాబోయే కాలంలో ఇంకా పిల్లలకు కూడా చాలా వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న స్కూల్స్లో చదువుతున్నారు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను చిన్నప్పుడు, కానీ మాకు ఏమీ లేదు. చాలా చండాలపు స్కూళ్ళు, చాలా చండాలపు వానాకాలపు చదువులు చదువుకున్నాం అని చెప్పొచ్చు. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.